జిల్లా పేరులో కడప అనే పదాన్ని పునరుద్ధరణ చేసి జిల్లా పేరును వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలని బొల్లవరం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి పట్టణంలోని ప్రముఖ వైద్యులు, కవులు, ప్రైవేట్ పాఠశాలల అధ్యాపకులు, ఎన్జీవో ప్రతినిధులు వినతి పత్రం ద్వారా కోరారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీల ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు డాక్టర్ పాతకోట శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా కేంద్రానికి కడప అనే పదాన్ని తొలగించడం పట్ల జిల్లా ప్రజలే కాదు కోట్లాది వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా మనోవేదన చెందారని, కడప అనే పదానికి వేల సంవత్సరాల చరిత్ర ఉందని, మౌర్యులు, శాతవాహనులు, బ్రిటిష్ వారి వరకు కడప అనే పదాన్ని గౌరవించారని, ఈ ప్రాంతాన్ని తిరుమల తొలి గడప అంటారు కాబట్టే అంత విశిష్టత ఉందని తిరుపతి, తిరుమల, కడప అని ఈ మూడు పదాలను ఎవరు విడదీయలేరన్నారు. తిరుమల ప్రసాదానికి ఎంత ప్రాశస్త్యత ఉందో కడపకు కూడా అంతే ప్రాశస్త్యత ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సమితి నాయకులు doctor Varun Kumar Reddy, doctor Shankar Reddy, doctor Brahmeshwar Kumar మరియు doctor Raja Rammohan Reddy, doctor Narasimha Reddy, doctor Nandeeshwar Reddy, doctor Yogananda Reddy, doctor Sarvesh, doctor Vijayabhaskar, ప్రముఖ కవి Jinka Subrahmanyam, Proddatur NGO association secretary Ramasubbaiah, Vedavyasa degree college correspondent Sudarshan Reddy, Lepakshi degree college correspondent Veera Raghavareddy, అధ్యాపకులు, మెడికల్ రిప్రజెంటేటివ్ నాయకులు నరసింహారెడ్డి, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2022 సంవత్సరంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా వైయస్సార్ కడప జిల్లా, మన జిల్లా పేరులో కడప అనే పదాన్ని తొలగించి జిల్లా పేరును వైయస్సార్ జిల్లాగా మార్చింది. ఈ నిర్ణయం జిల్లా ప్రజలనే కాదు, కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులను తీవ్రంగా ఆవేదనకు గురి చేసింది. ఇప్పుడు మేమందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీల ప్రత్యేక హోదా సాధన సమితి సభ్యులం, నాయకులం, వైద్యులం, కవులు, అధ్యాపకులు, ఎన్జిఓలు, మెడికల్ రిప్రజెంటేటివ్స్, వ్యాపారస్తులు మేమందరం ఈరోజు ప్రొద్దుటూరులోని బొల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి స్వామికి పూజలు చేసుకొని స్వామి ఆశీస్సులు తీసుకొని జిల్లా పేరులో తిరిగి కడప అనే పదాన్ని పునరుద్ధరించాలని, తిరిగి జిల్లా పేరును వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం. చరిత్ర చూసుకుంటే కడప అనే పదానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. బ్రిటిష్ వారే 1808 సంవత్సరంలో జిల్లా పేరుని కడప పెట్టి కడప జిల్లాను ఏర్పాటు చేశారు. మౌర్యులు, శాతవాహనుల నుంచి బ్రిటిష్ వారి వరకు అందరూ కడపని గౌరవించారు. ఈ ప్రాంతాన్ని తిరుమల తొలి గడప అంటారు.
కాబట్టే మనకి అంత విశిష్టత ఉంది. కాలక్రమేణా ఇది శ్రీవారి ముఖద్వారం కాబట్టి కాలక్రమేణా అది కడపగా మారింది. తిరుపతి, తిరుమల అనే పదాలకు ఎంత విశిష్టత పవిత్రత ఉందో, తిరుమల ప్రసాదానికి ఎంత పవిత్రత ఉందో అంతే పవిత్రత విశిష్టత కడప అనే పదానికి ఉంది. తిరుపతి, తిరుమల, కడప అనే మూడు పదాలు ఎవరు విడదీయలేరు. ఈ మూడు కలిపితేనే స్వామి నివాసం అవుతుంది. అది అందరూ గుర్తుపెట్టుకోవాలా. కడప అనే పేరు మీద సర్వ హక్కులు ఎవరికి ఉన్నాయంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామికే ఉన్నాయి. ఏ ప్రభుత్వానికి హక్కులు లేవు. ఆ పేటెంట్ రైట్స్ అనేవి శ్రీ వెంకటేశ్వర స్వామికే ఉన్నాయి కడప అనే పదం మీద. అది ఎందుకంటే స్వామి యొక్క గడప కాబట్టి, స్వామి యొక్క ప్రవేశ ద్వారం కాబట్టి. ఈ ప్రాంతం యొక్క అస్తిత్వము, ఇక్కడ ఉన్న ప్రజల యొక్క అస్తిత్వం కడప అనే పేరుతో ముడిపడి ఉంది. ఒక్కసారి కడప అనే పేరు తొలగిస్తే ఈ ప్రాంత ప్రజల యొక్క అస్తిత్వం దెబ్బతింటుంది. మనం ఎక్కడికైనా పోతే మనం అందరం ఏం చెప్పుకుంటాం? మనమంతా కడపలం అని చెప్పుకుంటాం గర్వంగా. ఈరోజు ఈ తరం వాళ్ళు చెప్పుకోగలరు, మన పిల్లలు రాబోయే తరాలు అలా కడప అనే పేరు చెప్పుకోలేదు. ఎందుకంటే చరిత్ర ధ్వంసం జరిగింది కాబట్టి. మేము ఒకటే కోరుతున్నాము, ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఒకటే కోరుతున్నాము. ఏం కోరుతున్నామంటే దయచేసి మీరు విజ్ఞతతో ఆలోచించి, విచక్షణతో ఆలోచించి ఈ ప్రభుత్వం దయచేసి జిల్లా పేరులో తిరిగి కడప అనే పదాన్ని చేర్చి తిరిగి వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాము. మీరు మారని పక్షంలో, మార్పు రాని పక్షంలో ఈ నెల రోజులు మేము ఇలాంటి అన్ని వర్గాల వారిని, అన్ని సంఘాల వారిని, విద్యార్థులను అందరినీ మోటివేట్ చేసి మీకు వినతి పత్రాలు పంపిస్తాము, మెయిల్స్ పంపిస్తాము, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం ఈ సమస్యను. మీరు మారని పక్షంలో మేము ఖచ్చితంగా నెల తర్వాత అన్ని సంఘాలను కలుపుకొని రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా ప్రత్యక్షంగా ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఆందోళన చేస్తే మంచిది కాదు. ఎందుకంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నా ఆ శ్రీవారి శ్రీమల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అవసరం. మనం ఈ పేరు మార్చడం వల్ల స్వామికే కష్టం తీసుకొచ్చాము. స్వామికి కష్టం వచ్చినప్పుడు స్వామి అనుగ్రహం ఉండదు. స్వామి అనుగ్రహం లేకపోతే ఈ మధ్యలో వరదలు చూసినాం, ఊర్లు ఊర్లు కొట్టుకుపోతున్నాయి. స్వామి అనుగ్రహం ఉండాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఖచ్చితంగా జిల్లా పేరులో కడపను చేర్చి వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలి. ఇదేదో ఒక ప్రాంతం సమస్య కాదు, కోట్లాది మంది ప్రజల సమస్య. ఇదేదో ఒక మతం సమస్య కాదు. ఇక్కడ ఉన్న అన్ని మతాల వారు ఇది మేము కడపోళ్ళము, మాది కడప జిల్లా అని అనుకుంటున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి జిల్లా పేరులో కడప అనే పదాన్ని పునరుద్ధరించి జిల్లా పేరును వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మన జిల్లా యొక్క పేరును వైయస్సార్ జిల్లాగా మార్చడం, ఇంతకుముందు కడప జిల్లాను కేవలం వైయస్సార్ అనే పదాన్నే జోడించడం కొంచెం మన జిల్లా ప్రజలందరి మనోభావాల్ని దెబ్బతీసింది. కాబట్టి ఏంటంటే కడప అనే పదానికి ఒక చరిత్ర ఉంది. కడప అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తొలి గడపగా నానుడి. కాబట్టి అదే విశిష్టతను రానున్న రోజుల్లో కూడా నెక్స్ట్ తరాలకు కూడా అది అలాగే కొనసాగాలంటే తిరిగి మన జిల్లాను వైయస్సార్ కడప జిల్లాగా నామకరణం చేయాలని ముఖ్యమంత్రి గారిని వినతి పత్ర రూపంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఇంకో అంశం ఏంటంటే మన జిల్లా నుంచి ఒక మంచి నాయకుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో ఆయన పేరును కూడా తగ్గించకుండా తిరిగి ఈ జిల్లా పేరును వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ అంశానికి సంబంధించి నిన్నటి దినమే మన ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో మా సంస్థ తరఫున ఆయనకు కూడా కృతజ్ఞతలు. సో ప్రజలందరూ కూడా, ఇది ప్రజలందరి కోరిక కావున దీన్ని ముఖ్యమంత్రి గారు గొప్ప హృదయంతో స్వీకరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
వెంకటేశాయ. గత ఆగస్టు నెల 29వ తేదీన కడప జిల్లాలో కడప జిల్లా మాతృభాష దినోత్సవ సందర్భంగా భాషకు సంబంధించి తొలి తెలుగు శాసనము కలమలలో దొరికిందని ఉపరాష్ట్రపతిని పిలిపించి మనం ఉత్సవాలు జరుపుకున్నాం. అంటే తెలుగు భాష చదువుకున్నవాడు ఎవరికైనా కానీ కలమల్ల తొలి శాసనము అనేటువంటి విషయం తెలుసు. కడపనే అనుకుంటారు కానీ ఇంకొకటి అనుకోరు. అదేవిధంగా అంతకుముందు చూస్తే కనుక CUDDAP అనే ఉండే పేరును ఆంగ్లేయులు చేసిన పేరును రాజశేఖర రెడ్డి 2005లో KADAPAగా మార్చారు. అంతేకాకుండా 2007లో కడపోత్సవాలు జరిగాయి, అది కూడా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో జరిగాయి. ఇంతకంటే ముందుగా పూర్వం చూస్తే ఈ పట్టణానికి, కడప పట్టణానికి దేహళీపురము అనేది. దేహళి అంటే గడప. దేవుని కడప నుంచి తిరుమలకు భక్తులు వెళ్ళేదానివల్ల ఈ పట్టణానికి ఆ పేరు వచ్చింది. కలియుగ వైకుంఠవాసుడైన వెంకటేశ్వరునికి తొలి గడపగా కీర్తించబడినటువంటి ఈ ప్రాంతము విశిష్టత ఏనాడు పోకూడదు. 2వ శతాబ్దంలోనే వాగమి అనేటువంటి టాలమి అనేటువంటి పరిశోధకుడు ఈ కరిపే అనేటువంటి పేరు ఉన్నట్లున్నాయి. ఇంకా దీనికి ఎంతో చరిత్ర ఉంది. ఈ కడప జిల్లాలో అన్నమాచార్యులు, అలాగే వేమన, బ్రహ్మంగారు వంటి మహనీయులు జన్మించిన గడ్డ. ఇటువంటి పేరును తొలగించరాదని మేమందరము తిరిగి వైయస్సార్ కడప జిల్లాగా మార్చాలని కోరుకుంటున్నాం.